ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రెండు జిల్లాల పర్యటనకు వెళ్తూ ఉన్నారు. అయితే ఒకటి అటు పెళ్లి కార్యక్రమం, మరొకటి వాలంటీర్ల అభినందన సభలో జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొనబోతూ ఉన్నారు. మొదట ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు తన ఇంటి నుంచి బయలుదేరి కర్నూలు జిల్లా ఎమ్మిగనూరుకు చేరుకొని అక్కడ ఒక ఫంక్షన్ హాల్లో జరిగే ఎమ్మిగనూరు ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారి మనవడి వివాహ కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారు పాల్గొనబోతున్నారు. ఆ తర్వాత బయలుదేరి నేరుగా ఇంటికి వెళ్ళి అక్కడ నుండి మధ్యాహ్నం తర్వాత బయలుదేరి గుంటూరు జిల్లా ఫిరంగిపురంలో జరిగే మండలంలో జరిగే వాలంటీర్ల అభినందన సభ, ఆ కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొనబోతూ ఉన్నారు. యాక్చువల్గా వాలంటీర్ల వ్యవస్థ అనేది, వాలంటీరు గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ఒక మానస పుత్రిక లాంటిదే డెఫినెట్లీ. అండ్ ప్రభుత్వ కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ప్రతి గుమ్మం వరకు చేర్చడంలో ఎలాంటి దళారీ వ్యవస్థ లేకుండా, ఎలాంటి అవకతవకలకు తా తావివ్వకుండా ప్రతి ఇంటి గుమ్మం వరకు చేర్చడంలో వాలంటీర్ల సేవలను అయితే మనం ఎట్టి పరిస్థితుల్లోనూ తక్కువ చేయలేం. గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను కూడా మనమైతే ఖచ్చితంగా తక్కువ చేయలేం. అండ్ మంచి సేవ చేస్తున్న వాలంటీర్లను గుర్తించి ఇప్పటికే ప్రభుత్వం వాళ్ళకు రివార్డుతో సత్కరిస్తూ ఉంది. వాళ్లకు ఇచ్చే ఈ రివార్డులను ప్రభుత్వం మరింతగా కూడా పెంచింది. ఈ క్రమంలో ఈరోజు వాలంటీర్ల అభినందన సభలో పాల్గొని ప్రసంగించబోయే ముఖ్యమంత్రి గారు సో వాలంటీర్ వ్యవస్థ మీద, గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ మీద, దాని ద్వారా ప్రజలకు జరగబోతున్నటువంటి మంచి మీద డెఫినెట్లీ ప్రసంగం చేయబోతూ ఉన్నారు. వెరసి ఈరోజు రెండు జిల్లాల్లో ముఖ్యమంత్రి గారు బిజీ బిజీగా ఉంటూ ఉండబోతున్నారు. అండ్ ఒకరోజు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఎల్లుండేగా అనంతపురం జిల్లా రాప్తాడులో సిద్ధం మూడో సభ జరగబోతూ ఉంది. సో రాయలసీమ నడిగడ్డన జరగబోతున్న సభ, ఇంతకుముందు జరిగిన భీమిలి, ఆ తర్వాత జరిగినటువంటి దెందులూరు, ఈ రెండు సభలకు మించి రీసౌండ్ ఇచ్చే విధంగా మూడో సభ ఉండాలి అని వైసీపీ అయితే భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తూ ఉంది.